వీడికి లోక జ్ఞానం తెలీదయ్యా అయినప్పటికీ వీళ్ళ నాన్న ఐజీ గారి దగ్గర పనిచేసేటప్పుడు ఒక యాక్సిడెంట్లో చనిపోయారు ఐజీ గారు జాలిపడి వీడికో పని ఇప్పించారు ఎవరో ఈశ్వర మూర్తయిన ఉన్నారట కదా ఆయన కొడుతున్నాడట రోజు ఇంటికి ఫోన్ చేసి నేను వస్తాను నేను వస్తానని ఏడుస్తున్నాడు అతను రాకుండా మీరేనయ్యా చూడాలి వీడు నన్ను పోషించక్కర్లేదు నా మొగుడు పెన్షన్ డబ్బులే నన్ను కాపాడతాయి వాణ్ణి వాడు చూసుకుంటే చాలయ్యా అమ్మా అతనే ఈశ్వరమూర్తి నమస్కారం అయ్యా నా కొడుకు పేరు మురళి వాణ్ణి మీరు కొడుతున్నారంట వాణ్ణి కొంచెం కొట్టకుండా చూసుకోండి అయ్యా ఈ ఇందలుగురు పోలీస్ కన్ఫిట్ వాళ్ళని తీసుకుపోండి వాళ్ళు ఇక్కడే ఉన్నారంటే చచ్చిపోతారు ఏంటి సార్ ఇతని దగ్గర ఇంత డబ్బు ఉంది కాదు వాళ్ళ సీడిఐ ఏదో డబ్బు వసూలు చేయమన్నారట అందుకోసం వసూలు చేస్తున్నారు డబ్బా ఎందుకు ఏదో కాంప్లిమెంట్ అని పోరా మీతో మాట్లాడాలి కూర్చో సార్ మీరు చెప్పారని లా క్లాస్ లో డబ్బు వసూలు చేస్తున్నారు సార్ డబ్బా నేనేం వసూలు చేయమని చెప్పలేదే లేదు మీరేదో ఏదో కాంప్లిమెంట్ ఇవ్వాలి డబ్బులు వసూలు చేయమన్నారట అదే అది ఏసీ వసూలు చేయమని చెప్పారు మీరు వెళ్ళి ఏసీ అడగండి లేదు సార్ ఒక బిల్ రాయడం తెలియదా ఇలాగ బిల్ రాసేది ఎన్నిసార్లు చెప్పాలి నీకు మీరంతా పోలీస్ పనికి ఎందుకు వచ్చారు కొంచెం మైండ్ పెట్టి పనిచేయి చేయి చాచడం లంచం అవినీతి ఇవన్నీ ఏదో కొత్తగా ఈరోజు నిన్నో రాలేదు ఎన్నో ఏళ్లగా ఈ మానవ సమాజపు వినాశనానికి గుర్తే లంచము అవినీతి ఎవరికో ఏదో దొరికేలోపు అంతా నాకే దొరకాలనే ఒక మనోవ్యాధే లంచానికి అవినీతికి కారణము హత్య చేసి దోచుకుని అందులో నుంచి తప్పించుకోవడానికి ఇచ్చేది మాత్రమే లంచం కాదు మీరందరూ కలిసి ఏసీ గారికి కాంప్లిమెంట్ అన్న పేరుతో వసూలు చేసిస్తున్నారుగా దానికి పేరు కూడా లంచమే అవినీతిని చూసి ఉన్నట్టు పోకండి తమ్ముళ్ళు ఒక్కసారి తప్పు చేశారంటే అది అలవాటైపోతుంది అలా అలవాటు పడి మనం ఏమి చేయలేమని పక్కకు వెళ్లిపోయిన పోలీసులే ఇక్కడ తొంభై శాతం మంది ఉన్నారు వాళ్ళలా మీరు అయిపోకండి డబ్బులు ఇవ్వకండి మీ స్నేహితుల్ని ఇవ్వనివ్వకండి లంచానికి అవినీతికి వ్యతిరేకంగా పోరాడండి అన్ని లో ఇచ్చేశారు మన స్క్వాడు తప్ప మీరు ఏంటి ఇచ్చేసారంటే మొదలు పెడదామా సారీ మిత్రమా నాకు ఈ కాంప్లిమెంట్స్ అవి నచ్చు కాబట్టి నేను ఇవ్వను ఏ ఏంటయ్యా ప్రతి విషయానికి గొడవ చేస్తున్నారు ఇప్పుడు మీరు డబ్బు ఇచ్చారంటే మనం అందరం ఒకటైపోవచ్చుగా ఇదేం తప్పు కాదు సోదరా ఇట్స్ లీగల్ లీగల్ అయితే రిసెప్టివ్ నేను డబ్బులు ఇస్తాను లీగల్ అంటే చెప్పు రిసెప్టివ్ నేను డబ్బులు ఇస్తాను అలా అయితే నాకు రిసెప్టివ్ నేను డబ్బులు ఇస్తాను ఓహో అయితే ఎవరు ఎవరన్నమాట సరే చూసుకుందాం మనం ఎవరికి దేనికి ఇక్కడ డబ్బులు ఇవ్వకూడదు మధు గారు చెప్పినట్టు ఇక్కడ ఎవరికి ఐదు పీసులు లంచం ఇవ్వకూడదు దానివల్ల ఏం దాని వల్ల యాభై ఈడీలు ఇచ్చినా కూడా ఎవర్రా డబ్బుకు రసీదు అడిగింది అడిగినోడు వచ్చి రిసిప్ట్ తీసుకోవచ్చు అడిగిన మగాడు వచ్చి రిసిప్ట్ తీసుకోవచ్చు లేదా ఈ జన్మలో వాణ్ణి గ్రౌండ్లో అడుగు పెట్టనివ్వకుండా చేస్తాను మీకు పది సెకండ్లే టైం అది నేనేనయ్యా అయ్యా ఆ కుర్రోడు అడగలేదయ్యా నిజంగా నేనే అడిగాను అయ్యా వాళ్ళిద్దరూ అడగలేదయ్యా నేనే అడిగాను అయ్యా నేనే చెప్పాను అయ్యా నేనే అయ్యా అడిగాను లేదయ్యా నేనే అడిగాను అయ్యా వాళ్ళెవరు కాదయ్యా నేనేనయ్యా అడిగాను అయ్యా నేను కూడా అడిగాను ఈశ్వరమూర్తి పేరు చెప్తే ఈ పిఆర్ఎస్ కి హడల్ అలాంటి మీ స్క్వాడ్ నుంచి పదిహేను మంది ఇక్కడికి వచ్చారు మీ వల్ల స్క్వాడ్ ని కంట్రోల్ చేయడం కుదురుతుందా లేదా కుదరదంటే చెప్పండి నేను చూసుకుంటాను ఇకపై నా స్క్వాడ్ లో ఎవడు నోరెత్తడు వెళ్ళవయ్య చూ నిజం ఒప్పుకోవడానికి అధికారి మీకు టైం ఇచ్చారు కానీ మీరెవరూ నిజం ఒప్పుకోలేదు అందువల్లే మీకు చెప్పాల్సిన అవసరం అనుకుంటాను మిజిల్ ఊదిన వెంటనే నేను పరిగెత్తండి నేను చెప్పేంత వరకు ఎవ్వరూ ఆగకూడదు పరిగెత్తడం అంటే మామూలుగా పరిగెత్తడం కాదు మీ బూట్స్ బటక్స్ తగిలేలా పరిగెత్తాలి తప్పు చేసినా సరే ఆగినా సరే పేరు ఈ అమ్మాయి నోట్ చేస్తుంది వాళ్ళందరికీ ఒక వారం మళ్ళీ ఈడీ ఇవ్వాల్సిందిగా ఏసీ ఉత్తర్వు సరేనా ఈడీ పార్టీ ఒక పొజిషన్ స్టడీ డబుల్ డబుల్ మార్చ్ ఎంట్రా ముసలలో పరిగెత్తరావు పరిగెత్తావు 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 పరిగెత్తలేదో చస్తావు పరిగెత్తండి వేగంగా పరిగెత్తండి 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 నాకు ఈ సరిపోదు పరిగెత్తావు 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 ఏంట్రా పరిగెత్తడం ఏం చెప్పాను మీకు ఓట్స్ బటక్స్ కి తగిలేలాగా ఒక్కడు కూడా పరిగెత్తడం లేదు పరిగెత్తండి ఫస్ట్ గా వేగంగా భయపట్టం పరిగెత్తండి ఫాస్ట్ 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 ఫస్ట్ రిగెత్తరా పరిగెత్తండి పరిగెత్తండి ఇంకా వేగంగా పరిగెత్తండి పరిగెత్తావు రిసిప్ నడుస్తావా పరిగెత్త పరిగెత్తం పరిగెత్తు బాస్ బాస్ పరిగెత్తు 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 ఆ రోజు పొమ్మని చెప్పానుగా

చిన్నదా చెప్తే వింటే కదా